చలాదీశం శ్రియాధ్యాసవక్షం ధనమందారం శ్రీనివాసమహం భజే. అలమేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం గొల్లల మామిడాడ సూర్యనారాయణపురంలో వేంచేసినది. ఈ యొక్క స్వామివారు మనకి గుమ్మడికాయలో ప్రకటితమయ్యారు. ఈ స్వామివారి యొక్క వైభవాన్ని భక్తులందరూ కూడా కీర్తించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా జరిగేటువంటి ఉత్సవాల్లో పాల్గొంటూ వారి వారి కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అయితే స్వామివారి యొక్క మహాత్యాన్ని తెలుసుకున్నటువంటి భక్తులు ప్రతి శనివారం కూడా 7 సార్లు ప్రదక్షిణ స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలోని స్వామివారి యొక్క గర్భాలయాన్ని నుండి యొక్క ప్రదక్షిణ అనేటువంటి చేసి ఆ తర్వాత 8వ వారం నాడు స్వామివారి యొక్క అర్చనా కార్యక్రమంలోని పాల్గొని వారి కోరికలను నెరవేర్చుకుంటూ ఉన్నారు. అయితే స్వామివారికి విష్ణువుకి 4 ప్రదక్షిణని చెప్పండి. శాస్త్రం ఎలా ఉన్నప్పటికీ కూడా ఏడు కొండల వారికి 7 ప్రదక్షిణలు అనేటువంటి ఒక కాన్సెప్ట్ అనేటువంటిది ప్రజల్లోంచే వచ్చింది. ఆ ప్రజలు వారి కోరికలు 7 సార్లు స్వామివారికి ప్రదక్షిణ చేసినట్టయితే నెరవేరుతున్నాయని చెప్పేసి అందరి ద్వారా తెలుసుకొని తండోపతండాలుగా భక్తులు ప్రతి శనివారం కూడా వచ్చి ఈ ప్రదక్షిణలో పాల్గొంటున్నారు.
ఇందులోకి
అయితే ప్రదక్షిణ సామూహికంగా చేయడానికి తగిన అవకాశం ఈ ఆలయం ప్రాంగణం చాలా పెద్దదై ఉండడం వల్ల అవకాశం ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతి శనివారం కూడా 7:30 గంటలకి ఆలయానికి చేరుకొని స్వామివారి ప్రదక్షిణని సామూహికంగా చేస్తున్నారు. తదనంతరం వచ్చేటువంటి వారు ఎవరి అనుకూలాన్ని బట్టి వారు ప్రదక్షిణ చేసుకొని స్వామివారి యొక్క దర్శనం చేసుకొని తీర్థప్రసాదం స్వీకరించి అలాగే పూజా కార్యక్రమాల్లో పాల్గొని తరిస్తూ ఉన్నారు. ఆ విధంగానే అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క స్వామివారి యొక్క మహత్యాన్ని తెలుసుకొని అందరికీ కూడా తెలియపరుస్తూ అందరూ తరించాలని కోరుతున్నాం.
గోవిందా.